మీ పిల్లలకు జీనియస్ అయ్యే లక్షణాలు ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ ఐదు లక్షణాలు మీ పిల్లల్లో ఉంటే మీ పిల్లలు జీనియస్ అయినట్లే. ఒకటి, మంచి బరువుతో పుట్టడం. రెండు, త్వరగా మాట్లాడడం. మూడు, త్వరగా నడవడం. నాలుగు, మ్యూజిక్ డ్యాన్స్ని ఎంజాయ్ చేయడం. ఐదు, త్వరగా ఆల్ఫాబెట్స్ అండ్ నంబర్స్ని గ్రాస్ప్ చేయడం. ఈ ఐదు లక్షణాలు కానీ ఉంటే మీ పిల్లలు జీనియస్ అవుతున్నారని అర్థం. ఆగండి ఆగండి ఒక్క నిమిషం ఆగండి. ఇది నేను చెప్పలేదండి. కొంతమంది ఇలాంటి వీడియోస్ నాకు ఫార్వర్డ్ చేసి ఇది నిజమా కాదా సార్ అని చెప్పి అడుగుతున్నారు. దీని గురించి నాకైతే తెలియదు, ఎక్కడా సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా నేను చూడలేదు. ఇప్పుడు నేను చెప్పబోయేదైతే మీ అందరికీ తెలిసిన నిజమే. అదేంటో ఒకసారి చూద్దాం. ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఈయన ప్రపంచం మెచ్చిన శాస్త్రవేత్త. ఈయన గురించి మీకు అందరికీ తెలుసు. ఐన్స్టీన్ మాటలు నేర్చుకోవడానికి నాలుగేళ్ల వయసు పట్టింది. అయినా కూడా ఒక గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. థామస్ ఆల్వా ఎడిసన్, ఈయనకు వినికిడి లోపం ఉండేది. స్కూల్లో టీచర్లు చెప్పేది ఈయనకు అర్థమయ్యేది కాదు. అందుకే స్కూల్ నుంచి బయటికి పంపించేశారు. తల్లే స్వయాన చదువు నేర్పింది. ఈయన ఎలక్ట్రిక్ బల్బును కనిపెట్టాడు. సర్ ఐజాక్ న్యూటన్ చాలా తక్కువ బరువుతో పుట్టాడు. చాలా వీక్గా ఉండేవాడు. స్కూల్లో కూడా పర్ఫార్మెన్స్ అనేది బాగుండేదే కాదు. అయినా కూడా ఒక గొప్ప సైంటిస్ట్ అయి గ్రావిటేషనల్ ఫోర్స్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. మరి వీళ్ళందరికీ పైన చెప్పిన ఐదు లక్షణాలు ఉన్నాయా? ఖచ్చితంగా లేవు. అన్నిటికంటే ముందు ఒకటి ఆలోచించండి, అసలు జీనియస్ కావాల్సిన అవసరం ఉందా? మన పిల్లలు హెల్దీగా ఉండి కామన్ సెన్స్తో బతికితే చాలు కదా. త్వరగా మాట్లాడారు కాబట్టి ఇంటెలిజెంట్ అని, మాటలు లేట్ అయ్యాయి కాబట్టి డంబ్ అని జడ్జి చేయకండి. ప్రతి పాప బాబు ప్రీషియస్. ప్రతి ఒక్కరికి లైఫ్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ జీనియస్ అయ్యే అవకాశము ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఇప్పటి నుంచి ఈ విధంగా కంపేర్ చేసి వాళ్ళ మొరేల్ దెబ్బతినేలా చేయకండి. ఈ వీడియోని ప్రతి పేరెంట్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.